నిన్న యాజ్ యూజువల్గా ఒక స్పీచ్ దంచాడు ముఖ్యమంత్రి గారు. అలవాటేగా సార్కి స్పీచ్లు ఇవ్వమంటే ఓ అసలు ఇక నేనంతా నేనింత, మా ప్రభుత్వం అంతా, మేమింత అని చెప్పి గంటలు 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 స్పీచ్లు ఇవ్వండి సార్ అంటే మాత్రం ఇట్లాంటి స్పీచ్లు చాలా ఇస్తారు. కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇందిరమ్మ చీరల గురించి మాట్లాడాడు నిన్న ఆయన, కేటీఆర్ గురించి మాట్లాడాడు నిన్న ఆయన, ఇంకా చాలా విషయాల గురించి మాట్లాడాడు నిన్న ఆయన. కానీ సాయి ఈశ్వరాచారి అనే వ్యక్తి గురించి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పాపం తెలియదేమో ముఖ్యమంత్రికి, తెలియదేమో ముఖ్యమంత్రికి, అమాయకుడు కదా, ఆయనకి ఎవరేం చెప్పట్లేదు కదా. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, దేనిపైన ప్రజలు పోరాడుతున్నారు, దేనికోసం ప్రజలు వేచి చూస్తున్నారు అనే అంశం తెలియదు పాపం ఆయనకి. ఏం తెలియని ముఖ్యమంత్రి ఆయన స్పీచ్లు ఇవ్వమంటే మాత్రం ఓ అసలు మాకు పక్క రాష్ట్రాలతో పోటీ కాదు, మేము చైనా, జపాన్, టర్కీ, ఇంకా యూరప్ ఇలాంటి దేశాలతో పోటీ మాకు, అసలు ఈ పక్క రాష్ట్రాలు మాకు పోటీ కాదని చెప్పి చెప్తాడు ఈయన స్పీచ్లు చెప్పంటే. కానీ గ్రౌండ్కి వెళ్తే మాత్రం ఓ ఇట్లా గంట సేపు దంచుతాడు స్పీచ్. సో ఏమంటున్నాడు సార్ అంటే, ఢిల్లీలైనా ఢీ కొడతా, తెలంగాణ అభివృద్ధి కోసం అవసరమైన నిధులు అనుమతులు తీసుకోవడంలో వెనకాడను, రాష్ట్ర ప్రయోజనాల కోసం అవసరమైతే ఢిల్లీలో కూడా బలంగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నా. ముందు ఇక్కడ తెలంగాణ గల్లీలో పోరాడు సార్ నువ్వు, ఢిల్లీలో తర్వాత పోరాడదు కానీ తెలంగాణ గల్లీలో పోరాడు ఫస్ట్ నువ్వు. ఈ ప్రాంత ప్రజలకు 10 ఏళ్లలో ఏమీ రాలేదు, వరి వేస్తే ఉరి అని ఆనాడు కేసీఆర్ అన్నాడు. కానీ మేము సన్నవడ్లకు బోనస్ ఇస్తున్నాం, దుక్కి దున్నే ప్రతి రైతుకు 24 గంటల కరెంటు ఇస్తున్నాం, ఉచిత కరెంటు పేటెంట్ హక్కు కాంగ్రెస్దే. తెలంగాణ అభివృద్ధి కోసం ఎవరినన్నా కలుస్తా. రాష్ట్రంలో 1,10,00,000 రేషన్ కార్డులు ఇచ్చాం, 3,10,00,000 మంది సన్నబియ్యం ఇస్తున్నాం, హైదరాబాద్ తరహాలో వరంగల్ని డెవలప్ చేస్తున్నాం, నర్సంపేటలో 532 కోట్ల పనుల శంకుస్థాపన, ప్రజాపాలన విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారంటే ఇవి. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎలాంటి రాజకీయ సిద్ధంగా ఉండబోము, కొత్త ప్రాజెక్టులు పథకాల అనుమతుల కోసం కేంద్రంతో మళ్ళీ మళ్ళీ చర్చలు జరుపుతాం అంటున్నారు. ఇప్పుడు ఇది మూడో రోజా ముఖ్యమంత్రి గారు ఈ ప్రచారం మొదలుపెట్టి విజయోత్సవ సభలు పెట్టారు కదా, ప్రజాపాలన విజయోత్సవ సభలు అని చెప్పి మొదలుపెట్టారు కదా, బహుశా ఇది మూడో రోజు అనుకుంటా. ఈ 3 రోజుల్లో మీరేమన్నా కొత్తగా చెప్తున్నారా సార్ ముఖ్యమంత్రి గారు? మీరేమన్నా కొత్తగా చెప్తున్నారా 3 రోజుల్లో? దాన్నే తిప్పి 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 చెప్తున్నారు. ఫస్ట్ డే చెప్పింది సెకండ్ డే చెప్పారు, సెకండ్ డే చెప్పింది థర్డ్ డే చెప్పారు. గంటల గంటలు స్పీచ్లు దంచుతున్నారు. జనం కూడా వెళ్ళిపోతున్నారంట, ఎవరు ఉండట్లేదంట, ఎవరు అక్కడ జనం ఎవరు ఉండట్లేదంట, వెళ్ళిపోతున్నారంట మీ స్పీచ్లు మొదలుపెట్టిన తర్వాత. ఇక్కడ విషయం ఏంటంటే అన్ని విషయాల్లో మీరు ఫెయిల్యూరు, మీరు చెప్పిన ఏ విషయం మీరు చేయలేకపోతున్నారు. అయినా కూడా మేము అన్నీ చేస్తామని ఎలా చెప్పుకుంటున్నారు సార్? మీకు నిద్ర ఎలా పడుతుందంట, మీకు నిద్ర ఎలా వస్తుంది? అరే నేను ఒకే అబద్ధాన్ని రోజు చెప్తున్నాను, 2 సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రజలను నేను మోసం చేస్తున్నాను, నేను ఎన్నో హామీలు ఇచ్చాను, ఏదో చేస్తానని చెప్పాను, బంగారు తెలంగాణ అయిపోయింది, ఇప్పుడు ఇంకో తెలంగాణ చేస్తా అని చెప్పాను, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పాను, మరి ఏమి చేయట్లేదు నేను, 2 ఏళ్ళ నుంచి కేవలం టైంపాస్ చేస్తున్నానన్న ఆలోచన మీకుందా కొంచెమైనా?
ఊకదంపుడు స్పీచ్లు ఇవ్వమంటే గంటలు గంటలు స్పీచ్లు ఇస్తాం మనం. పక్క పార్టీల వాళ్ళని విమర్శించమంటే గంటలు గంటలు విమర్శిస్తాం. ఒక బిడ్డ బీసీల ఉద్యమం కోసం ప్రాణత్యాగం చేసిన అంశంపై మాత్రం మనం మాట్లాడం. మనకు అవగాహన మాత్రం ఉండదు, మనకు తెలియదు, మనకు తెలిసినా మనం మాట్లాడం, అది మన కళ్ళకు కనపడదు. కానీ జపాన్తో, న్యూయార్క్తో, ఇంకా అమెరికాతో, రష్యాతో వీళ్ళతో మేము పోటీ పెడతాం, మా స్థాయి పక్క రాష్ట్రాలతో కదని చెప్పి మాత్రం చెప్తారు. గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఈ రోజుకి స్కూల్స్ దరిద్రంగా ఉన్నాయి, హాస్పిటల్స్ దారుణంగా ఉన్నాయి, రైతులకు భరోసా రాలేదు ఇంతవరకు. రైతు భరోసా ఇప్పటికీ చాలామంది రాలేదండి. రుణమాఫీ కాని వాళ్ళు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చి రాగానే 2000 పెన్షన్ 4000 చేస్తా అని చెప్పారు, దానికి అతీ గతి లేదు. ఫ్రీ బస్సు వద్దు బాబు అని మహిళలు కొట్టుకుంటున్నారు రోడ్డు మీద. ఏదన్నా ఒక్కటి సన్న ఓట్ల గురించి మీరు చెప్తున్నారు, సన్న ఓట్లు దానిపైన ఎంత పెద్ద పెద్ద ఇష్యూస్ అయినాయి, దాంట్లో వడ్డు దాని గింజ సైజు ఇంత లేదు, ఎంత ఉండాలి అంత ఉండాలి అని చెప్పి ఎన్ని రిజెక్ట్ చేశారు, తడిసిన ఎన్ని రిజెక్ట్ చేశారు, అక్కడ బయట నించోబెట్టి ఎన్ని గంటలు ఎన్ని రోజులు వెయిట్ చేయించారు, ఇవన్నీ మీరు మర్చిపోయినట్టున్నారు సార్. ఇవన్నీ మీకు మర్చిపోయినట్టున్నారు మీరు. స్పీచ్లు మాత్రం గంటలు గంటలు స్పీచ్లు ఇస్తున్నారు. ప్రజలు పిచ్చోళ్ళు కాదు కదా, ప్రజలు పిచ్చివాళ్ళు కాదు కదా, వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళకి అన్నీ తెలుసు, ఖచ్చితంగా స్పందిస్తారు వాళ్ళు, ఖచ్చితంగా మాట్లాడతారు వాళ్ళు. ఆ రోజు మీకు బుద్ధి చెప్పే టైం వస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం మీరు ఇన్నిన్ని గంటల స్పీచ్లు ఇచ్చినారు కానీ ఒక్క మాట మాత్రం సాయి ఈశ్వరాచార్య గురించి మాట్లాడలేరు. ఒక్క మాట కూడా మీరు సాయి ఈశ్వరాచార్య గురించి మాట్లాడలేకపోయారంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో మీరున్నారో ఆలోచించండి.